ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మంత్రాలు ఎందుకు నూట ఎనిమిది సార్లు పఠిస్తారు, ఈ సంఖ్యకి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఏంటి అంటే, పూజ చేసేటప్పుడు నూట ఎనిమిది సార్లు మంత్రాలు జపిస్తారు. రుద్రాక్షమాలలో నూట ఎనిమిది పూసలుంటాయి. ఇలా నూట ఎనిమిది అనే సంఖ్య ఆధ్యాత్మికంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. దీని వెనుక ఉన్న అర్థం ఏమిటంటే, హిందూ ధర్మశాస్త్రంలో నూట ఎనిమిది అనే సంఖ్యకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఉపయోగించే రుద్రాక్షలో ఉండే పూసలు నూట ఎనిమిది. మంత్రోచ్చారణ నూట ఎనిమిది సార్లు చేస్తారు. ప్రతి దేవుడికి అష్టోత్తర శతనామావళి తప్పకుండా చదువుతారు. అలా ఆధ్యాత్మిక ప్రపంచంలో నూట ఎనిమిది అనే సంఖ్య ఎక్కువగా వినిపిస్తుంది. గ్రంథాలలోని శ్లోకాలు, పద్యాలు అన్నీ కూడా నూట ఎనిమిది ఉండేలాగా చూస్తారు. అలాగే శివలింగాలు నూట ఎనిమిది. క్షీరసాగర మథనం చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ సంఖ్య కూడా నూట ఎనిమిది. అందులో దేవతలు యాభై నాలుగు మంది ఉంటే అసురులు యాభై నాలుగు మంది ఉన్నారు. అలా ప్రతి చోట నూట ఎనిమిది అనే సంఖ్య ఎక్కువగా వినిపిస్తుంది. అయితే ఈ నూట ఎనిమిది సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. సంపూర్ణతకు చిహ్నం. హిందూ మతంలో నూట ఎనిమిది సంపూర్ణతకు చిహ్నంగా భావిస్తారు. పిండ రూపం దాల్చినప్పటికీ దాల్చినప్పటి నుంచి మరణం వరకు ఒక వ్యక్తి జీవితం ఇందులోనే ఉంటుంది. ఒకటి ప్రారంభం సంఖ్య అయితే సున్నా అనేది శూన్యం. ఇక ఎనిమిది దైవిక సంఖ్య అనంతం, అంటే అంతం లేనిది అని అర్థం. దైవానికి దగ్గరగా అంటే మంత్రాలు, ప్రార్థనలు, శ్లోకాలు పఠించేటప్పుడు హిందూ మతంలో నూట ఎనిమిది సార్లు చదువుతారు. ఈ పవిత్రమైన శబ్దాలని, పదబంధాలను బిగ్గరగా పఠించడం వల్ల ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుందని చెప్తారు. మొత్తం ధ్యాన చక్రం నూట ఎనిమిది మంత్రాలను జపించిన తర్వాతే పూర్తవుతుంది. నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల దైవంతో దగ్గరగా ఉంటారు. జ్యోతిష్య శాస్త్రంలో అయితే వేద జ్యోతిష్య శాస్త్రంలో కూడా నూట ఎనిమిది అనే సంఖ్య ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మనకు ఉన్న గ్రహాలు తొమ్మిది, రాశి చక్రాలు పన్నెండు. ఈ రెండింటిని గుణిస్తే వచ్చేది నూట ఎనిమిది. ఈ సంఖ్య సంబంధం విశ్వం మన జీవితాన్ని ఎలా ప్రభి ప్రభావితం చేస్తుందనేది కూడా తెలుపుతుంది. నక్షత్రాలు మానవ ఉనికిపై చాలా ప్రభావం చూపిస్తాయి. మొత్తం నక్షత్రాలు ఇరవై ఏడు కాగా నాలుగు పాదాలు ఉంటాయి. ఇవి రెండింటినీ కలిపితే నూట ఎనిమిది అవుతుంది. అంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు.
ప్రాచీన కాలం నుంచి నూట ఎనిమిది అనే సంఖ్య ఉపయోగిస్తూ వచ్చారు. వైష్ణవ పురాణం ప్రకారం దేశంలోనే ప్రముఖ విష్ణు దేవాలయాలు నూట ఎనిమిది. క్షీరసాగరాన్ని మదించినప్పుడు నూట ఎనిమిది ఆదిశేషునికి ఇరువైపులా ఉన్నారు. భూమి, చంద్రుడు, సూర్యుడు మధ్య వ్యాసం. భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య సగటు దూరానికి కూడా నూట ఎనిమిది సంఖ్యకు ముడిపడి ఉంది. సూర్యుడు వ్యాసాన్ని నూట ఎనిమిదితో గుణిస్తే సూర్యుడికి భూమికి మధ్య దూరం తెలుస్తుంది. అలాగే చంద్రుడు వ్యాసాన్ని నూట ఎనిమిదితో గుణిస్తే చంద్రుడికి భూమికి మధ్య దూరం తెలుస్తుంది. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో కూడా నూట ఎనిమిది మర్మ స్థానాలు ఉంటాయి. యోగా సంప్రదాయం ప్రకారం మానవ శరీరం ఏడు ప్రధాన చక్రాలు లేదా శక్తి కేంద్రాలతో కూడి ఉంటుంది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును నిర్వహించడం ఈ చక్రాలపై ఆధారపడి ఉంటుంది. ఆధ్యాత్మిక సమతుల్యతను, అవగాహనను సాధించడానికి ఈ శక్తులను సమలేఖనం చేయడం ద్వారా మనకి నూట ఎనిమిది సంఖ్య చాలా అవసరం. చాలాసార్లు నూట ఎనిమిది అనే సంఖ్య వస్తుంది. ఈ విధంగా మన హిందూ సంప్రదాయంలో నూట ఎనిమిది అనే సంఖ్యకు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత ఉంది అని చెప్పవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి వీడియోలో కలుద్దాం.